Chukkalu navvayi. రచన గోవిందరాజు సీతాదేవి గారు. చదువుతున్నది దేవి. ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. మరి ఇంకా నాలుగో ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? వచ్చిన దారిన వెళ్ళిరా మహాప్రభు అనేసి బల్లగుద్ది చెప్పడం చేయాలి. అతను వెళ్ళను అంటే మెడబట్టి గంటేయాలి, అంతే. అరవింద చెయ్యి చుర్రుమంది. బట్టలు కాలిన వాసన వచ్చి ఆలోచనలోంచి బయటపడి చీర వైపు చూసింది. కాలిన పొర ఇస్త్రీ పెట్టెతో పాటు లేచొచ్చింది. బాప్రే, కొత్త చీర! అరవబోయి చప్పున నోరు మూసేసుకుంది. వదినగారు చూస్తే సరున సహస్ర నామార్చన మొదలుపెడుతుంది అనే భయంతో ఇస్త్రీ ఆపేసి తన పరధ్యానానికి తనే తిట్టుకుంది. హనుమంతరావు భోజనానికి లేచి మళ్ళీ పడుకుని సాయంకాలం 5 గంటలకి నిద్రలేచాడు. టీ తాగి సినిమాకి బయలుదేరారు. అరవింద ముస్తాబు చేసుకొని తీరా ఆటో ఎక్కబోతూ కణతలు నొక్కుకుంటూ, చెడ్డ తలనొప్పి వచ్చిందన్నయ్య, నేను రాలేను, మీరు వెళ్ళండి అని వాళ్ళు వెళ్ళం అన్న బలవంతం చేసి పంపేసి అమ్మయ్యా అనుకుంది. 5 లోపల ఉదయ్ రాలేదు కనుక సరిపోయింది. వచ్చుంటే మళ్ళీ గోవింద కొట్టేది నా ప్లాను. నిలువుట అద్దం ముందు నిల్చుని ఒకసారి పౌడరు సరిచూసుకుని ఉదయ్ రాక కోసం ఎదురు చూడసాగింది. ఎవరో బయట తలుపు టకటకమని శబ్దం చేస్తున్నారు. అరవింద పరుగున వెళ్ళి తలుపు తెరిచింది. పొరుగింటావిడ గ్లాసులు పాలు కావాలని వచ్చింది. పాలు ఇచ్చి ఆమెను త్వర త్వరగా పంపేసి రోడ్డు వైపు చూడసాగింది. ఉదయ్ రాలేదు. అర్ధగంట అలా నిల్చుని లోపలికి వెళ్ళి తలుపు బిగించుకుంది. పావుగంట తర్వాత మళ్ళీ శబ్దం. ఈసారి అతనే ఉండాలి. కాసేపు ఏడ్పించాలి, ఆ తర్వాత తీయాలి. కానీ అతను తిరిగి వెళ్ళిపోతే అన్న భయంతో వచ్చి తలుపు తెరిచింది మెల్లగా. హలో, బావున్నారా అన్న ఉదయ్ గొంతు వినిపిస్తుంది అని అనుకున్న అరవిందకి, ఏమే పిల్ల, ఇంట్లోనే ఉండి ఎంతసేపు తలుపు తెరవే, ఏం చేస్తున్నావే? పక్కింటి బామ్మగారి కంచు కంఠానికి చివ్వున తలెత్తి చూసింది. ఏం చేస్తున్నానా? గుడ్డి గుర్రాలకి పళ్ళు తోముతున్నాను అంది కరుగ్గా. మీ అన్నయ్య వాటిని ఎప్పుడు కొన్నాడే? కొనలేదు, మీ పెరట్లో అవి తెచ్చుకొని మా పెరట్లో కట్టేసుకున్నాం. అమ్మో అమ్మో, పెద్దదాన్ని అని కాస్తంతన్న గౌరవం లేకుండా, తట్టెడంత గౌరవం ఉంది కానీ వచ్చిన పని చెప్పండి చప్పున. అంత అర్జెంటుగా చెప్పడానికి నీవేమన్నా గవర్నర్వా, ముఖ్యమంత్రివా? ఆ రెండు కాకుండా మీ కాలక్షేపం కబుర్లకి నాకు టైం లేదు. నీ తరహా ఇంతేగాని ఓ 10 రూపాయలు అప్పు కావాలి, మీ వదినకు చెప్పు. వదిన లేదు, దయచేసి వెళ్ళండి అంటూ చప్పున తలుపు వేసుకోబోయింది. ఉదయ్ గేట్ తీసుకుని లోపలికి వస్తూ కనిపించాడు. అరవింద మొహం వెలిగిపోసాగింది. బామ్మగారు చిరచిరలాడుతూ వెళ్ళిపోతూ లోపలికొస్తున్న ఉదయ్ని ఎగాదిగా చూస్తూ మరీ వెళ్ళిపోయింది. రండి, మీకోసం గంట నుంచి వెయిట్ చేస్తున్నాను. ఎదురుగా వెళ్ళింది అరవింద.
ఉదయ్ అరవింద వెంట లోపలికొచ్చి మధ్యగదిలో ఉన్న కుర్చీలో కూర్చుని రూమ్ అంతా కలయి చూస్తూ అడిగాడు, మీ అన్నగారు వదినగారు లేరు, మీకోసం చూసి చూసి ఇప్పుడే పని మీద బయటికెళ్లారు. అరెరే నొచ్చుకుంటూ అన్నాడు ఉదయ్. కెమెరాతో సహా వచ్చారు, ఎక్కడి నుంచి? ఉదయ్ జవాబు చెప్పబోయి మళ్ళీ ఏదో ఆలోచన వచ్చి టక్కున ఆగిపోయి చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. పుట్టినరోజు శ్రీమంతమో షష్టిపూర్తో ఫంక్షన్ అని ఫోటో తీయడానికి వెళ్ళి ఉంటారు అవునా? అవేవి కాదు, నన్ను టీకి పిలిచింది, నేను అందుకే మీకోసం వెయిట్ చేస్తున్నాను. మీరా? అవును నేనే. ఆ రోజు మీరు హోటల్లో ఇచ్చారు, ఈ రోజు నేను ఇస్తాను. ఏది ఆ కెమెరా ఇలా ఇవ్వండి. ఇవ్వడానికి అభ్యంతరం లేదు, కానీ శుభప్రదమైన విషయం కాదు. నా ఫ్రెండ్ తల్లి హఠాత్తుగా పోయింది. ఆవిడకి ఒక్క ఫోటో కూడా లేదని నన్ను పిలిచాడు అక్కడి నుంచి వెళ్ళిపోతూ. మీరు నా కోసం వెయిట్ చేస్తుంటారని చెప్పిపోదామని ఇటు వచ్చాను. మీరిచ్చే టీ మరోసారి తాగుతాను, వస్తానే. మీరేదో మాట్లాడాలన్నారు, నేను మళ్ళీ వచ్చినప్పుడు తప్పక మాట్లాడుదురు కానీ వస్తానే. ఉదయ్ వెళ్ళిపోయాడు. అరవింద్ అలాగే నిలబడిపోయింది. తను అనుకున్నదేమిటి, జరిగిందేమిటి? విసుగ్గా వాలు కుర్చీలో కూర్చుని ఉండిపోయింది. అన్నా వదిన సినిమా నుంచి వచ్చారు. హనుమంతరావు వస్తూనే అడిగాడు, అరు నువ్వు రాలేదు గాని సినిమా మహా బాగుందమ్మా. అవును, నీ తలనొప్పి తగ్గిందా? చెల్లెలు మొహం వైపు చూడకుండానే అడిగాడు. తగ్గకపోగా ఎక్కువైంది అన్నయ్య. హనుమంతరావు భార్య వైపు చూశాడు. అరు, ఈ మధ్య తరచుగా తలనొప్పి అంటోందేమిటి అన్నట్టు. అది మామూలు తలనొప్పి కాదు, ప్రేమ తలనొప్పి. మీరు పట్టించుకోకండి అన్నట్టు కళ్ళతోనే చెప్పేసింది. అలాగా హనుమంతరావు పలకరించలేదు చెల్లెల్ని. 10 రోజులు గడిచిపోయాయి. ఉదయ్ కనిపించలేదు. ఫోన్ చేసింది. సీట్లో లేరండి అన్న జవాబే వచ్చింది. అరవింద్కి ఏం చేయాలో తోచడం లేదు. ఇల్లంతా చూస్తున్న ప్రమీల మెల్లగా అడిగింది, ఏమిటి సంగతి అని. విషయం ఇది అని అంతా చెప్పేసి ఆఖర్నంది, ఇప్పుడు నేనేం చేయను ప్రమీల? ఏమీ చేయొద్దు, కళ్ళు మూసుకొని తల వంచుకుని ఆ మూడు ముళ్ళు వేయించేసుకో. బోడి సలహా విసుక్కుంటూ అంది అరవింద. పెళ్ళి అనేది భగవంతుడి నిర్ణయం ప్రకారం జరుగుతుంది అంటారు పెద్దలు. నేను నమ్మను. నువ్వు నమ్మినా నమ్మకున్నా ఇది నిజం అనిపిస్తోంది నాకు. అదీ కాక ఒక్క విషయం చెప్పనా, పెళ్లి కాకముందు యువతి యువకులు ఒకరినొకరు అర్థం చేసుకోవాలన్న ప్రయత్నం మంచిదే. కానీ ఒక్కచోట ఈ ప్రయత్నాలు బెడిసికొట్టి పెళ్ళిళ్ళు ఆగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కనుక ఈ విషయం వదిలే. అరవింద ఒక్క క్షణం ఏం మాట్లాడలేదు. కానీ తర్వాత అంది, ప్రమీల, ఇన్ని తెలిసిన నువ్వు నీ పెళ్ళిని గురించి అంత అసంతృప్తిగా ఎందుకు మాట్లాడతావు? క్షణం బిత్తరపోయింది ప్రమీల. నిజమే, కానీ ఎందుకు సమాధాన పడలేక అప్పుడప్పుడు అలా బయటపడిపోతూ ఉంటాను, ఆ తర్వాత బాధపడిపోతూ ఉంటాను. అరవింద, ఉదయ్ లాంటి వాడు తనకి తానుగా నేను ఇష్టపడి వస్తే నువ్వే కాలయాపన చేయడం మంచిది కాదేమో అని అనిపిస్తోంది అంతే. అరవింద మౌనంగా ఉండిపోయింది. 5 గంటలైనా ఇంకా పని ఉండిపోయింది. ఒక అర్ధగంట తర్వాత కాగితాలు సర్ది లేచి బయటకు వచ్చి బస్టాప్కి నడవసాగింది. ఏదో స్కూటర్ హారన్ అదే పనిగా వినిపిస్తూ ఉంటే వెనక్కి తిరిగి చూడకుండానే పక్కకి తప్పుకుంది. స్కూటర్ దగ్గరకు వచ్చి ఆగింది. ఉదయ్ హలో అన్నాడు. అరవింద తలెత్తి అతని వైపు చూసింది. బాగున్నారా అన్నాడు చిన్నగా నవ్వుతూ. మీరు 1కి 2 సార్లు ఫోన్ చేశారట, ఫ్రెండ్ చెప్పాడు. వెంటనే కలుసుకోవడానికి వీల్లేదు, రండి అలా వెళ్ళి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం. ఎంత ధైర్యం! అరవిందకి కోపం వచ్చింది. రండి పోదాము. ఉదయ్ ఇదేం పట్టించుకున్నట్టు లేడు. అరవింద ఏం చేయాలో తెలియక స్కూటర్ ఎక్కేసింది. అది రయ్యని సాగిపోసాగింది. చూడండి, ఇది ఎరువు స్కూటర్, ఎందుకైనా మంచిది, కాస్త జాగ్రత్తగా కూర్చోండి. అరవింద నవ్వబోయి ఆపుకొని, అయితే దిగేస్తాను, ఆపండి. భయపడుతున్నారా? మరేం పర్వాలేదు, మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు. అలాంటి మాటలంటే నాకు చిరాకు. అవునా? మరెలాంటి మాటలంటే ఇష్టమో తెలియదే, తెలుసుకోవాలి. అదే ప్రయత్నంలో ఉన్నాను. అబద్ధం. ఆ రోజు వెళ్ళిన మీరు మళ్ళీ ఇవాళ గుర్తొచ్చానా? గుర్తుకు రాకపోవడం కాదు, మీరు పిలవలేదు. టీకి రమ్మని మంచినీళ్లు ఇచ్చి పంపారు. కర్మ. మీరు ఆ విషయం ఆపేద్దాం. చూడండి, మీరేదో నాతో మాట్లాడాలని అనుకుంటున్నారట, చెప్పండి ఏమిటి? ఎవరు చెప్పారు? మీ వదిన గారు. ఆవిడ మీకెలా తెలుసండి అనకండి, నేనే మీ ఇంటికి వచ్చాను, మీరు లేరప్పుడు. ఏం మాట్లాడారు అని అడగండి. వదిన నాకు చెప్పలేదే, నేనే వద్దన్నాను. ఎందుకు అనకండి, అదంతే. మీరేం మాట్లాడాలి అనుకుంటున్నారు అడగవచ్చు. ఒక గంట టైం ఉంచుకొని వచ్చాను, చాలనుకుంటాను. అరవింద చిత్తరువులాగా కూర్చుండిపోయింది. ఆలోచించింది. అంటే నే లేనప్పుడు నా గురించి మా వదిన దగ్గర తెలుసుకున్నారా? కాదు, అలాంటి ప్రయత్నం చేయను. ఎందుకంటే మీ వదిన మీ గురించి అంతా మంచిగానే చెప్పవచ్చు, చెప్పకపోనువచ్చు. అది అలా వదిలేస్తే ఏ మనిషిని గురించి పూర్తిగా తెలుసుకుందాం అనుకోవడం భ్రమ. మనిషి ఆలోచనలు, అభిప్రాయాలు పరిస్థితులను బట్టి మారుతూ ఉంటాయి కనుక. ఈ జవాబు ఈడ్చిగొట్టినట్టు అనిపించింది అరవిందకి. ఉదయ్ ఒట్టి బుద్ధావతారం అనుకున్న తన ఊహ తప్పని అనిపించసాగింది. మరొక ప్రశ్న వెయ్యాలి అనిపించలేదు. మౌనంగా ఉండిపోయింది. అరవింద్ గారు, మీ పెద్దలు మా పెద్దలు కలుసుకుని త్వరలో మన పెళ్లి లగ్నం పెట్టబోతున్నారన్న విషయం మీకు తెలుసు అనుకుంటాను. అరవింద తలూపింది. స్కూటర్ హోటల్ ముందు ఆపి లోపలికి నడిచారు ఇద్దరు. స్వీట్స్కి హాట్స్కి ఆర్డర్ చేశాడు ఉదయ్. అరవిందకి నోట్లోంచి మాటలే రావడం లేదు. టిఫిన్ తిన్నారు, కాఫీ తాగారు. అతను బిల్లు చెల్లిస్తూ, ఇప్పటికీ దాదాపు గంట అయిపోయింది, కానీ మీరేం మాట్లాడలేదు.
ఇంకా వెళ్ళిపోదామా అంటూ లేచాడు. అరవింద్ అతని వెంట బయటికి నడిచి వచ్చింది. స్కూటర్ నడుపుతూనే, అన్నీ మాట్లాడాలని మీరేం అనుకోకండి, మీరు మాటలు మొదలు పెడితే నాకు సమయం మిగలదేమో అని అనుకున్నాను, కానీ ఇక్కడ ఉల్టా అయింది అన్నాడు. అరవింద పక్కున నవ్వింది. అతను నవ్వేశాడు. మీ ఇంటి దగ్గర దింపేయమంటారా? వద్దు, మరేం పర్లేదు, మీ ఇంటికి కాస్త దూరంలో దింపేస్తాను, రండి. ఎక్కి జాగ్రత్తగా కూర్చుంటారు కదూ. ఉదయ్ అరవిందని అన్న ప్రకారం ఇంటి దగ్గర కాస్త దూరంలో దింపేశాడు. ఇంకా సెలవా మరి? మళ్ళీ ఎప్పుడు కనిపిస్తారు? పెళ్లి రోజు అనేసి వెళ్ళిపోయాడు. అనుకున్నదొకటి జరుగుతున్నదొకటి అనుకుంటూ ఇల్లు చేరుకుంది అరవింద. ఉమ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. అరవింద, మీనాక్షి రోజులాగా హుషారుగా కాక విచారంగా ఉత్తరం అందించింది. ఏమైంది వదిన? ఆదుర్దాగా అడిగింది అరవింద. మీ పిన్ని అన్నయ్యకి మరో ఉత్తరం రాశారు. అతను తిరిగి ఫారెన్ వెళ్లే ప్రయత్నంలో ఉమ తను తిరుపతి వెళ్ళి వస్తూ కారు యాక్సిడెంట్లో అతను మరణించాడట. ఉమ కొద్ది గాయాలతో తప్పించుకోగలిగిందట. ఆ నిజమా? అంత ఘోరం జరిగిపోయిందా? ఇప్పుడు ఎలాగా? ఉమ జీవితం ఏమైపోవాలి? ఎందుకు ఇలా జరిగింది? ఉమ ఉత్తరం చించి చూడమ్మా. ఏముంటుంది? ఇదే వార్త ఉంటుంది. నేను చదవలేను ఈ ఉత్తరాన్ని. అరవింద బాధగా కుర్చీలో వాలిపోయింది. ఉమ పెళ్ళి, ఆ పెళ్లి కోసం ఉమ నిరీక్షణ, తను కావాలనుకున్న భర్త దొరికాడు అన్న సంతోషం, తన ఇల్లు స్వీట్ హోమ్లా చేసుకోవాలన్న ఆరాటం అన్నీ కలలా కరిగిపోయి ఒట్టి ఉమ మిగిలిపోయింది. ఈ దుఃఖాన్ని ఎలా భరించగలదు ఉమ? ఇదే ఆలోచన. అరవింద పెళ్లికి 4 రోజులు టైం ఉంది. సెలవు పెట్టి శుభలేఖలు 1-2 రోజుల్లో పంపిస్తానని బ్యాంకులో అందరికీ చెప్పి ఇంటికి బయలుదేరుతూ ప్రమీలకి మరీ మరీ చెప్పింది. తప్పకుండా వస్తావు కదూ? తప్పక వస్తాను. ఒంటరిగా కాదు, జంటగా. అలాగే. అరవింద్ హ్యాండ్ బ్యాగ్ తీసుకుని లేచి బయటికి రాబోతూ ఉంటే ప్రమీల అంది, అన్నట్టు మర్చాను, నిన్న నువ్వు రాలేదు కదూ? ఉదయ్ ఫోన్ చేశాడు. నువ్వు ఏ రోజు నుంచి సెలవు పెట్టావో అడిగాడు. సారీ, చెప్పడం మర్చిపోయినందుకు. ఎందుకో మాత్రం చెప్పలేదు. అరవింద్ ఆలోచిస్తూ నడిచి ఆటో ఎక్కబోతుండగా ఉదయ్ రానే వచ్చాడు. ఆగండి ఆగండి, అరక్షణం ఆలస్యమైన కష్టాల పాలైపోయేవాడిని. ఎందుకు? అర్థం కానట్టు అడిగింది. మీతో కాస్త పనుందండి, నా ఎరువు స్కూటర్ ఎక్కండి, చెప్తాను. చెప్తే కానీ. గట్టివారేనే, మరేం లేదు. మా నాన్నగారు ఉత్తరం రాశారు, ఇదిగో చూస్తారా? వద్దు, విషయం చెప్పండి. పెళ్లి కూతురికి ఏదో పట్టు చీరలు కొనాలి, అవి మేం కొంటే ఆ అమ్మాయికి నచ్చుతాయో లేదో కనుక నువ్వు వెంట తీసుకువెళ్ళి ఆ చీరలేవో.
అర్థమైంది. అరవింద్ స్కూటర్ ఎక్కి కూర్చుంది. స్కూటర్ పోనిస్తున్నాడు ఉదయ్. అరే, షాపింగ్ అని మా ఇంటి వైపు తీసుకెళ్తున్నారేంటి? షాపింగ్ అనే బయలుదేరాను. మధ్యాహ్నము మీ ఇంటికి వెళ్ళాను. మీ వదిన గారికి విషయం చెప్పాను. ఆవిడ అన్నారు, అరవింద ఒట్టి పిచ్చి పిల్ల, పట్టు చీరలు ఏ కలర్సు ఏ బార్డర్ ఉన్నది సెలెక్ట్ చేసుకోవాలో బొత్తిగా తెలియదు, నేను వస్తా పదండి అంది. నేను కాస్త తటపటాయించాను. అది గ్రహించింది కాబోలు ఆవిడే అన్నారు, మీరేం అనుమానించక్కర్లేదు, అరవింద టేస్ట్ నాకు బాగా తెలుసునన్నానుగా అంటూ 5 నిమిషాల్లో తయారై వచ్చారు. ఉదయ్ చెప్పడం పూర్తి కాకుండానే అరవిందకి కోపం వచ్చేసింది. ఇంతలో ఇల్లు రానే వచ్చింది. అరవింద స్కూటర్ దిగింది. వస్తాను. ఉదయ్ అరవింద జవాబు కోసం చూడకుండా వెళ్ళిపోయాడు. లోపలికి రమ్మని పిలిచే అవకాశం కూడా ఇవ్వడు. బొత్తిగా తన ధోరణి తనదే. విసుగ్గా లోపలికి వచ్చింది. మీనాక్షి నవ్వుతూ ఎదురొచ్చింది. పెళ్లి కూతురు గారు, ఇదిగో టిఫిను, ఇదిగో పట్టు చీరలు 3, ఆరెంజ్ కలర్లో బెనారస్ పట్టుచీర మ్యాచింగ్ జాకెట్టు, ఊదా కలర్లో మైసూర్ జార్జెట్ చీర జాకెట్టు, మరూన్ కలర్లో ఆకుపచ్చ డబుల్ బార్డర్ కంచిపట్టు చీర జాకెట్టు. చూడమ్మా చూడు, చూసి ఎలా ఉన్నాయో చెప్పు. మీనాక్షి గుక్క తిప్పుకోకుండా చెప్పేసి ఆగి అరవింద మొహంలోకి చూడసాగింది. 3 చీరలు రంగులు అంచులు బాగానే ఉన్నాయి. అయినా తను స్వయంగా చూసుకోలేదు అన్న అసంతృప్తి లోపల బాధించసాగింది అరవిందని. ఆ భావాన్ని బయటికి చెప్పేసింది. ఇవి నాకేం నచ్చలేదు. మీనాక్షి హడిలిపోయింది. తల్లి, ఈ చీరల సెలక్షన్ నాది కాదు అంది. మరెవరిది? అన్నయ్యదా? కాదు, ఉదయ్ది. అతనే షాపులో చీరలన్నీ తీయించి తిప్పి తిప్పి చూసి మరీ ఎన్నిక చేశాడు. అబద్ధాలు ఆడకుదినా, ఇది నీ సెలక్షన్ అని తెలుస్తూనే ఉంది. కాదమ్మా, కానే కాదు. నోరు కొట్టుకుంది. అతను నీ సెలక్షన్ అని చెప్పాడు. ఆ మాట వింటూనే మీనాక్షి ఎగిరిపడింది. ఉదయ్ నీకు కనిపించాడా? ఎప్పుడు? ఎక్కడా? అరవింద టక్కున నోరు మూసుకుంది. ఇంకా మీనాక్షి రెచ్చిపోయింది. అమ్మో అమ్మో, ఎంత నాటకం! ఈ కాలం వాళ్ళని నమ్మనే కూడదు. ఉదయ్ అమాయకుళ్లాగా వచ్చి చీరలు కావాలి కదా అక్కయ్య గారు, వాటి విషయం నాకు బొత్తిగా తెలియదు, మీరు కాస్త శ్రమ అనుకోకుండా నా వెంట షాప్కొచ్చి అంటూ నసిగాడు. ఏదోలే పాపం అని నేను పని ఉన్నా పక్కన పెట్టి అతని వెంట వెళ్ళాను. నేను వెళ్ళాను కానీ నేను ఎంచిన రంగులు తీసుకుంటాడా? తనకిష్టమైనవి ఒకటికి 10 సార్లు చూసి తీసుకుని పైగా నా మీద చెప్తాడా? ఎంత ధైర్యం! అరవింద్ ఇంకా ఒక్క క్షణం కూడా అక్కడ నిల్చోలేదు. పట్టుచీరలు పట్టుకొని తన గదిలోకి వెళ్ళిపోయింది. ఒక్కో చీర భుజం మీద వేసుకుని నిలువుటద్దంలో చూసుకోసాగింది. 3 చీరల రంగులు తనకిష్టమైన రంగులే. మీనాక్షి మూతి ముడుచుకొని గదిలోకి వచ్చింది.
నీకు రంగులు నచ్చవంటావని ఉదయ్తో ముందే చెప్పాను. అతనేమన్నాడో తెలుసా? ఏమన్నాడు అన్నట్లు చూసింది అరవింద. ఈ పట్టు చీరల కలరు ఫోటోల్లో చాలా బాగా వస్తాయి కదండి అని అచ్చంగా ఉదయ్ గొంతులా మార్చి అంది మీనాక్షి. అరవిందకి నవ్వు వచ్చేసింది. ఎంతో కష్టం మీద ఆపుకొని చీరలు మంచం మీద పడేసింది. ఆ దొరగారికి ఎప్పుడు కెమెరాలు, ఫోటోలు ఈగోలేనా విసుక్కుంటూనే టిఫిన్ తినసాగింది. మీనాక్షి ఇంకా అక్కడ నుంచోలేదు. వంటగదిలో కాఫీలు కలుపుతూ ఉంది. హనుమంతరావు వచ్చాడు. చెప్పులు వదిలి బట్టలు మార్చుకుని ఈజీ చైర్లో కూర్చుని పిలిచాడు. మీనా, ఏం చేస్తున్నావు? మీకు టిఫిను, మీ చెల్లాయి గారికి కాఫీ తెచ్చే ప్రయత్నంలో ఉన్నాను. అవి తర్వాత కానీ ముందులారా, శుభలేఖలు వచ్చాయి. వస్తున్నా. మీనాక్షి వచ్చింది. ఇవిగో చూడు, ఇప్పటికే ఆలస్యమైంది, రేపే వీటిని పోస్ట్ చేయాలి. చూడు, ఈ రాత్రికే మనం లిస్ట్ ప్రకారం అందరి అడ్రస్లు రాసేయండి. అరవింద నువ్వు కలిసి ఏం? అలాగే, మీరు టిఫిన్ తినేయండి. శుభలేఖలు ఇటు తిప్పి అటు తిప్పి చూస్తూ తృప్తిగా చూస్తూ బాగున్నాయి కదూ, ఎందరెందరివో పెళ్లి శుభలేఖలు వస్తుంటే అవన్నీ చూస్తూ బాగున్న డిజైన్లో ఒక 10 రకాలు దాచిపెడితే ఇవన్నీ ఎందుకు దాచావు అని మీరోసారి పాత శుభలేఖలను చూసి నవ్వారు. నా ఉద్దేశం మీకు తెలియదు కదా, ఆ డిజైన్లోంచే ఒకటి ఏరి మీకు శాంపుల్గా ఇచ్చాను. హనుమంతరావు చిన్నగా నవ్వాడు. అరవిందని నేను అభిమానించడం గొప్ప కాదు, తల్లి లేని దాన్ని తల్లిలా చూసే నిన్ను అంటూ ఆగిపోయాడు. ఆయన గొంతులో నుంచి మిగతా మాట పూర్తిగా రాలేదు. మీనాక్షి కళ్ళు నీళ్లతో నిండాయి. అరవింద మీకెంతో నాకు అంతే అని ఎన్నిసార్లు చెప్పాను. నాకు తెలుసు మీనా, నువ్వు చెప్పక్కర్లేదు. మీనాక్షి అరవిందకి కాఫీ ఇవ్వడం మర్చిపోయింది ఈ మాటల్లో పడి. అరవింద టిఫిన్ సంగతి వదిలేసింది. తన పెళ్లికి ఉమ వస్తానని, పెళ్లి కూతురి అలంకరణ తనే చేస్తానని ఎన్నోసార్లు అనడం గుర్తుకు రాసాగింది. ఉమ రాకుంటే ఎలా? పెళ్ళి సంతోషం సగం చల్లారిపోయింది ఏ విషయం గుర్తుకొస్తుంటే. వదిన ఈ పెళ్లి పనుల్లో బాగా అలసిపోతోంది. పెళ్ళి అయిన తర్వాత ఆవిడని ఎటూ కదలనీయకుండా రెస్ట్ ఇవ్వాలి. ఇంటి పని పూర్తిగా నేనే చేస్తాను. వదినది ఎంత మంచి మనసో. ఉదయ్ పెళ్లి కొడుకు అలంకరణలో ఎలా ఉంటాడు? ముఖాన నిలువు కుంకుమ బొట్టు, బుగ్గన చుక్క పెడితే ఆ ముఖం ఎలా ఉంటుంది? తలంటుకున్న జుట్టు ముఖాన పడుతుంటే కుడి చేత్తో పైకి తోసుకుంటూ ఎదురుగా నిలబడినట్టే అనిపించసాగింది అరవిందకి. పెళ్లి కొడుకు గారు భలే ఉన్నారు వెక్కిరింపుగా అనుకుంటూ లోపలే నవ్వుకోసాగింది. తన పెళ్లి ఆర్భాటంగా జరిగిన తర్వాత ఓ అందమైన ఇల్లు తీసుకుని దాన్ని ఇంకా అందంగా అలంకరించుకుని సంతోషంగా సరదాగా జీవితం సాగిస్తుంటే ఎంత బాగుంటుంది. మరి పిల్లలు ఒకరు చాలు కాదు, ఇద్దరూ కావాలి. ఎందుకు అతని అభిప్రాయం ఏంటో తెలుసుకోవాలి. ఛీ, అప్పుడే ఈ ఊహలేమిటి? ఇంకా పెళ్లి కాకుండానే తను వద్దనుకున్న తీయ తీయటి ఊహలు వస్తూనే ఉన్నాయి. వాటిని దూరం చేసుకోవాలని ఏ ఆడపిల్ల అనుకోదేమో.
అరవింద ఊహల పల్లకీలో ఊరేగసాగింది. హనుమంతరావు, మీనాక్షి తమ పనుల్లో తాము ఉండిపోయారు. అరవింద పెళ్లి కూతురైంది. నెమలిపించని రంగులో కంచిపట్టు చీర కావాలని కొన్నది మీనాక్షి. ఆ చీర, అదే రంగు జాకెట్టు కట్టుకున్న అరవింద కాళ్లకు పసుపు పారాణితో, నుదుట కళ్యాణం బొట్టుతో, బుగ్గన చుక్కతో, పూల జడతో పీట మీద కూర్చుని గౌరీ పూజ చేస్తోంది. హనుమంతరావు చెల్లెల్ని తనివి తీరా చూసుకుంటున్నాడు. ప్రాణానికి ప్రాణంగా పెంచిన చెల్లెల్ని ఉదయ్కి కన్యాదానం చేస్తాడు. అప్పుడు అరవింద పరాయి పిల్ల అవుతుంది. ఈ భావం ఆయన మనసుకి కాస్త బాధ అనిపించసాగింది. ఈ భావాన్ని పసిగట్టిన మీనాక్షి భర్తను ఉడికించసాగింది. చెల్లాయిని పెళ్లి చేసి అత్తారింటికి పంపడానికే మీరింత బాధపడుతూ ఉంటే రేపు మనకి ఆడపిల్ల పుడితే అల్లారు ముద్దుగా పెంచాలి కదా. మరప్పుడు ఆ పిల్లని పెళ్లి చేసి అత్తారింటికి ఏం పంపిస్తారు? ఆలోచించకండి, ఇది ప్రపంచ రివాజు. అరవింద మరో ఊరు కూడా వెళ్ళడం లేదు. మనం ఎప్పుడు చూడాలన్నా వెళ్ళి చూడవచ్చు. ఏమంటారు? నిజమంటాను, కానీ అదే వద్దు అంటాను మీనాక్షి మందలిస్తున్నట్టు అంది. సరే సరే, నీ పని చూసుకో. హనుమంతరావు మామూలుగా అవడానికి ప్రయత్నిస్తూ ఉండగా బంధువులు దిగారు ఊరి నుంచి. వాళ్ళను పలకరించడంలో మునిగిపోయారు. మీనాక్షి ఇటు అటు తిరుగుతోంది. పనులు కొందరికి పురమాయిస్తూ, కొన్ని తను స్వయంగా చేస్తూ. ప్రమీల కాస్త ముందుగా వచ్చింది. అరవిందని కన్నార్పకుండా చూడసాగింది. గడ్డం పట్టుకొని మెల్లగా పైకెత్తింది. పెళ్లి కొడుకు గారెక్కడా? కొంటగా చూస్తూ అంది. తెలియదు, కళ్ళతోనే జవాబిచ్చింది. అలా అనడానికి వీల్లేదు, చూపించు. కాస్త బిగ్గరగానే దబాయించినట్టు అడిగింది. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్కి దయచేసి ఎక్కువ లైకులు ఇవ్వండి friends. Thank you very much my dear friends.